హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Thularasi వారి జాతకులు రానున్న ఐదు రోజుల్లో మీ జీవితంలో ఊహించని ఇటువంటి హఠాన్ పరిణామం చోటు చేసుకోబోతూ ఉంది. ఈ తప్పు చేస్తే గనక మీ ప్రాణాలు సైతం కూడా పణంగా పెట్టవలసిన అవసరం వస్తుంది. జన్మతః మీకు వచ్చిన ఈ లక్షణమే మిమ్మల్ని ఇటువంటి ఇబ్బందుల్లో కూరుకుపోయేలాగా చేయబోతుంది. రానున్న ఐదు రోజుల్లో ఏం జరగబోతుంది, Thularasi జాతకుల యొక్క జీవితంలో ఏ పొరపాటు చేయడం ద్వారా ఊహించని ఇటువంటి పరిణామం ఎదుర్కోవాల్సి వస్తుందో, అసలు ఏం జరగబోతుందో, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువుగారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number nine five one five four six six seven one eight.
ఇక మనం ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Thularasi రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. ఈ రాశి జాతకులు ఎప్పుడూ కూడాను తమ యొక్క అందచందాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఈ రాశి వారు అలంకార ప్రియులని జ్యోతిష శాస్త్రమే చెప్తుంది. వీరు ఎప్పుడు కూడా తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడంలో అత్యధిక శ్రద్ధ వహిస్తారు. వీరి వ్యయాన్ని అందుకు తప్ప ఇక ఎందుకు ఖర్చు పెట్టారు. వీరు చాలా వరకు పొదుపరులు. కానీ అందచందాలు సంరక్షించుకోవడం కోసం మాత్రం ఎక్కువగా ధనాన్ని ఖర్చు పెడుతూ ఉంటారు. అలాగే ఈ రాశి జాతకులు ఈ చిన్న పొరపాటు అస్సలు చెయ్యకూడదు. ఇలా చేస్తే ప్రాణాలు పోతాయి. జాగ్రత్త. ఏ విషయంలో జాగ్రత్త తీసుకోవాలో తెలుసుకుందాము. ఈ రాశి వారు ఇతరులను ఆకట్టుకునే అందం కోసం ఎప్పుడూ తాపత్రయపడుతూ ఉంటారు. వీరికి సహాయం చేయాలనే ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. ఇతరులకు ఏ సమస్య వచ్చినా వీరు కృంగిపోతూ ఉంటారు. కానీ వీరు ఎత్తుకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు, మేధావులుగా గుర్తింపు పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను Thularasi వారి జాతకులు అధిరోహిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు తమ జీవితాన్ని ఎల్లప్పుడూ పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేశారు. విజయాన్ని కూడా తప్పక సాధిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనలు ఎవరితోనూ పంచుకోరు, అనగా ఎవరికీ చెప్పరు. వీళ్ళు ఇతరుల కుయుక్తులకు అస్సలు లొంగరు. ఈ రాశిలో జన్మించిన వారికి ప్రజా ఆకర్షణ అధికంగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించిన వృత్తి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, వ్యాపకాల్లో బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టము. చాలా ఆర్థిక క్రమశిక్షణ కలిగి డబ్బులు పొదుపు చేశారు. అంతేకాదు తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడాను అభివృద్ధి చేస్తారు. ఎప్పుడు కూడాను వారి ఆస్తులను తృణప్రాయంగా ఖర్చు పెట్టరు Thularasi వారి జాతకులు. వారు ఇచ్చిన ఆస్తిని ఇంకా పెంచి ఆ యొక్క లాభాలను తమ సంతానానికి ఇవ్వడానికి ఇష్టపడతారు. ఈ రాశిలో జన్మించిన వారిలో అధిక శాతం పొడవుగా ఉంటారు. తిన్నని ముక్కు ఉంటుంది. దృఢమైన శరీరం కలిగి ఉంటారు. దాన ధర్మాలు చేయాలి అనే కోరిక ఈ రాశి జాతకుల్లో చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ విషయాన్ని అయినా కూడా సునిశితంగా న్యాయంగా ఆలోచించి తగిన తీర్పు చెప్తారు. ఎవరైనా తగువులాడి వీరి వద్దకు వస్తే గనక తీర్పు కోసం వీరు వారికి న్యాయం చేస్తారు. అలాగే ఈ రాశి జాతకులకు ఉన్న మరొక గుణము పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే వీరు పరోపకారం చేస్తారు. ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయడం వల్ల చిక్కుల్లో పడే అవకాశం ఉంది. రానున్న ఐదు రోజుల్లో ఈ ఇబ్బంది మిమ్మల్ని చాలా వరకు కూడాను కోలుకోలేని దెబ్బ తీయబోతుంది. ఒక్కొక్కసారి ఈ పరోపకార బుద్ధి వల్లే అవమానాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. అటువంటి సమయం ఆసనమయ్యిందండి. ఎవరికైనా సహాయం చేయాలి అనే ఆలోచనతో Thularasi వారి జాతకులు ఉన్నట్లయితే గనక రానున్న ఐదు రోజుల్లో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కావున తస్మాత్ జాగ్రత్త. ఆర్థిక పరంగా ఎవరికి కూడాను షూరిటీ సిగ్నేచర్ ని చేయొద్దు. ఇలా చేయడం ద్వారా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎదుటి వారు డబ్బు కట్టలేక ఆ యొక్క ఇబ్బంది మీ మెడకు చుట్టుకోబోతూ ఉన్నది. ఇక మీరు ఇబ్బందుల్లో పడిపోతారు. కొన్ని లక్షల రూపాయలకు సంబంధించినటువంటి వ్యవహారంలో మిమ్మల్ని ముంచేస్తారు ఎదుటి వారు. వారు కావాలని చేసినా చేయకపోయినా మీరే ఇబ్బంది పడతారు. ఎందుకంటే షూరిటీ సిగ్నేచర్ చేయడం అంతగా కలిసి రాదు. రానున్న ఐదు రోజుల్లో మీరు ఇటువంటి వ్యవహారాలకు చాలా అంటే చాలా దూరంగా ఉండాల్సి ఉంటుంది. వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, లేకపోతే బంధుమిత్రులకు కావచ్చు, ఎవ్వరికీ కూడాను మీరు ఎటువంటి షూరిటీ సిగ్నేచర్ పెట్టే ప్రయత్నం చేయొద్దు. మీరు డబ్బు ఇవ్వాలి అనుకుంటే గనక ధనాన్ని ఇచ్చి అక్కడితో ఆపేయండి. అంతేకాని మీరు లాంగ్ టైం అప్పు కోసం మీరు షూరిటీ సిగ్నేచర్ ని పెట్టవద్దు. తత్ఫలితంగా మీకు మీ కుటుంబ సభ్యులకు సమస్యలు వస్తాయి. వారి వలన మీ జీవితంలో అలజడి చెలరేగుతుంది. మీరు అస్సలు తీర్చలేనంత అప్పు మీ నెత్తి మీద పడుతుంది. తత్ఫలితంగా ప్రాణాలు కూడా కోల్పోతారు. ఇది మీ ప్రాణాల మీదకు వస్తుంది. కావున తస్మాత్ జాగ్రత్త. చిక్కులు తలెత్తుతాయి. కుటుంబంలో మీ జీవిత భాగస్వామికి మీకు మధ్య ఉన్నటువంటి బంధం పలచబడిపోతుంది. కాబట్టి రుణాల విషయంలో ఎవరికైనా డబ్బు ఇవ్వాలి అన్నా కూడాను మీరు కొంత మొత్తంలో మీకు సాధ్యమైనంత మొత్తంలో డబ్బు ఇచ్చి అక్కడితో ఆపేయండి. అంటే ఎవరికి సహాయం చేయొద్దు అని కాదండి, తలకు మించిన భారాన్ని ఎత్తుకోవద్దు. షూరిటీ సిగ్నేచర్ అయితే అస్సలు చెయ్యొద్దు. ఈ విషయంలో జాగ్రత్త వహించండి. ఒకవేళ చేయాల్సిన పరిస్థితి వస్తే గనుక కుటుంబ సభ్యులతో మాట్లాడండి. అలాగే ఎదుటి వారు ఎలాంటి వారు, ఎటువంటి వారు అనేది ఒకసారి నిర్ణయానికి రండి. అలాగే తీసుకునే సొమ్ము విషయంలో కూడా ఎక్కువ మొత్తంలో అయితే గనక మీరు ఏ మాత్రము కూడా వారికి సహాయం చెయ్యొద్దు. కరాఖండిగా చెప్పేసే ప్రయత్నం చెయ్యండి. రానున్న ఐదు రోజుల్లో చాలా ప్రతికూలమైనటువంటి ప్రభావాలు మీ మీద పడే అవకాశాలు ఉన్నాయి. కావున తస్మాత్ జాగ్రత్త. అలాగే ఈ రాశి వారి జాతకులకు యవ్వన ప్రాయంలోనే అదృష్టం కలిసి వస్తుంది. అనేక సుఖాలు అనుభవిస్తారు. తరతరాలకు కూడా మీరు ఆదర్శంగా నిలిచిపోతారు. బంధువర్గంలో కాస్త ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం రానున్న ఐదు రోజుల్లో కనిపిస్తుంది. కావున కొంచెం జాగ్రత్తగానే ఉండండి. నోటి మాట విషయంలో జాగ్రత్త. ఎదుటి వారికి ఏదైనా చెప్పే విషయంలో కూడాను ఒకటికి వంద సార్లు ఆలోచించి ఎదుటి వారికి మాట ఇచ్చే ప్రయత్నం చేయండి. లేకపోతే మీ యొక్క మనోచాంచల్యత రీత్యా ఎన్నో ఇబ్బందులు బంధుమిత్రులతో వస్తాయి. ఈ రాశి వారి జాతకులను గమనిస్తే వీరికి మనోచాంచల్యం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేస్తారు. అంటే మాట మీద నిలబడే తత్వం వీరికి ఉండదు. ఇది కాస్త ఇబ్బందులు తెచ్చిపెట్టబోతుంది. రానున్న ఐదు రోజుల్లో మీకు మీ బంధువర్గానికి మధ్య ఉన్నటువంటి బంధం పలచబడుతుంది. కావున ఏదైనా ఒక మాట ఇచ్చే ముందు ఆచితూచి ఒకటికి వంద సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. వీరు ఎంత సంపాదించినా కూడాను వృధా ఖర్చులు చేసేస్తూ ఉంటారు. సంపాదన పెరుగుతుంది. మరొక ఐదు రోజుల్లో ఆర్థిక పరంగా ఊహించని లాభాలు పొందబోతున్నారు. కానీ ఏం లాభం చెప్పండి? వృధా ఖర్చులు ఎక్కువగా చేసేస్తారు. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీరు అంతగా ఖర్చులు పెట్టేస్తారు అనుకున్నట్లయితే గనక సంపాదనను స్థిరాస్తుల రూపంలోకి మార్చుకునే ప్రయత్నం చేస్తే గనక డబ్బు ఎక్కడికి వెళ్లకుండా స్థిరంగా మీ వద్దే ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. వృధా చేయకుండా డబ్బును స్థిరాస్తిగా మార్చుకుంటే మంచిది. ఉన్నత శిఖరాలు అధిరోహించాలి అంటే గనక లక్ష్మీ పూజ చేయడం ఎంతో శ్రేష్టకరము. ప్రతి శుక్రవారము కూడాను లక్ష్మీదేవి అమ్మవారికి కుంకుమార్చన చేయించండి. ఎరుపు రంగు పువ్వులతో అమ్మవారిని పూజించుకోండి. అలాగే శనివారం తిథినాడు ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే గనక వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అంతేకాదు అనునిత్యము కూడా లలిత సహస్రనామ పారాయణం చేస్తే అన్ని విధాలా కలిసి వస్తుందని జ్యోతిష పండితులు చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, Thularasi వారి జాతకులు రానున్న ఐదు రోజుల్లో ఎటువంటి గండం పొంచి ఉందో దాని నుంచి బయటపడడానికి మీరు చేయవలసినటువంటి ఆ యొక్క పరిహారాలు ఏమిటో, ఏ దేవత ఆరాధన గావించాలో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.